Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్గా ఏం వండుకుంటున్నామంటే అలసంద ఆలు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. అయితే ప్రాసెస్లోకి వెళ్ళకముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక్కడ నైట్ అంతా నేను అలసందల్ని నానబెట్టాను అనమాట. నానబెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఏమేమి కావాలో చూద్దాం. ఒక ఆలుగడ్డ, 2 పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్. ఆనియన్స్ 2 ఆనియన్స్ తీసుకున్నాను, 4 టమాటాలు తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, కస్తూరి మెంతి ఇవన్నీ తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుందాము. 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లో ఆవాలు జీలకర్ర వేసుకుందాము. చిటపటలాడిన తర్వాత దీంట్లో ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పుదీనా ఆకులు వేసుకోవాలి, కరివేపాకు ఆకులు, అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారిగా బాగా కలుపుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టమాటో ప్యూరీ దీంట్లో వేసేసుకొని ఒకసారిగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాము. పసుపు, ధనియాల పౌడర్, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా, 2 స్పూన్ల కారం, కస్తూరి మెంతి 1 స్పూన్ వేసుకొని జీలకర్ర పౌడర్, హోల్ గరం మసాలా దంచుకొని వేసుకోవాలి. ఒకసారిగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని బాగా కుక్ చేద్దాం, ఆయిల్ పైనకి తేలేంత వరకు. ఇలా ఆయిల్ పైన తేలిందా టమాటాలన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో అలసందలు వేసుకుందాము. ఇప్పుడు కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు నేను 2 విజిల్స్ మాత్రమే పెట్టాను దీంట్లో. ఇప్పుడు గాలి పోయిన తర్వాత మొత్తము ఇప్పుడు డక్కను ఓపెన్ చేసేసి చూద్దాము ఎట్లా అయ్యిందో అనేది టేస్ట్. ఇక్కడ చూడండి, చాలా చాలా అరోమా వస్తుందన్నమాట. మూత తీయంగానే చాలా చాలా టేస్టీగా ఉండే అలసందల మసాలా కర్రీ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ కూడా నేను పెడుతూ ఉంటున్నాను, మీరు తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.